TV4 Telugu news కి స్వాగతం. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో వంజరి సంఘం ఆధ్వర్యంలోని రాత పుస్తకం పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. పట్టణ అధ్యక్షులు నవాద్ శ్రీనివాస్ ఆధ్వర్యంలోని దాతల సహకారంతో ముద్రించిన రాత పుస్తకాలు మండల కేంద్రంలోని ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో, అంగన్వాడీ కేంద్రంలోని పలకలు నిరుపేద విద్యార్థులకు పంపిణీ చేశారు. నిరుపేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలనే సంకల్పంతో దాతల సహకారంతో రాత పుస్తకాలు ముద్రణ కార్యక్రమాన్ని చేపట్టినట్లుగా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలోని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నవాత్ రాజేంద్ర ప్రసాద్, ఉపాధ్యక్షులు నవత్ నవీన్, సహాయ కార్యదర్శి ఆముద నరేష్, సలహాదారులు నవాత్ ప్రభాకర్, సరిదే వెంకటేశం, నవత్ కిరణ్, సంగాని సుధాకర్, పటేరి రాము, నవాత్ మహేష్ కుమార్, చల్మెడ ప్రసాద్, సరిదే రాజు, సంగని బస్వరాజు తదితరులు పాల్గొన్నారు.
తరఫున దాతల సహకారంతో పేద విద్యార్థులకు బుక్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. బుక్కులు, పెన్నులు మరియు పలకలు అన్ని ఇచ్చి వాళ్ళకు కొంచెం తోడ్పాటుగా వంజరి సంఘం తరఫున 10-15 మంది దాత సభ్యుల సహకారంతో సంఘం నుండి పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు మరియు పలకలు ఏర్పాటు చేయడానికి ఆలోచించాము.
జై వంజరి, జై జై వంజరి. రామాయంపేట వంజరి సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పడిన కమిటీ వారి సహకారంతో, దాతల సహకారంతో నోట్బుక్స్ తయారు చేయించి పేద విద్యార్థులకు ప్రాథమిక పాఠశాల, గవర్నమెంట్ పాఠశాలలో మరియు ఆవాసంలో, అంగన్వాడీ కేంద్రాల్లో పలకలు, ప్రాథమిక పాఠశాల స్కూళ్ళలో విద్యార్థులకు పుస్తకాలు మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. దీనికి అందరూ వంజరి సంఘం వారు సహకరించడం సంతోషదాయకము. ఇది ఏదంటే విద్యార్థులకు ఏదో రకంగా తోడ్పాటు అందియాలనే ఆలోచనతోటి శ్రీరాముని వారధిలో ఉడతా భక్తిగా మేము విద్యార్థులకు కొంచెం హెల్ప్ చేయడం జరుగుతుంది. ఏదైనా ఉంటే ఇక ముందు గిట్ట సహకారంలో ముందుంటామని, వంజరి సంఘం ముందుంటుందని తెలియజేస్తున్నాం.